35% లాభాల వాటా, సొంతింటి కల, పెగ్స్పై ఇన్కమ్ ట్యాక్స్ మారుపేర్ల సమస్య, పని స్థలాల్లో, నివాస ప్రాంతాల్లో సమస్యల పరిష్కారానికై CITU ఆధ్వర్యంలో సెప్టెంబర్ 11, 12 తేదీల్లో మైన్స్ డిపార్ట్మెంట్లలో బ్యాలెట్ ఓటింగ్ కార్యక్రమం చేపట్టనున్నామని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. గోదావరిఖని CITU ఆఫీసులో ఆదివారం ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన ఆర్జీవన్ బ్రాంచ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి వ్యాపిత సమస్యలపై గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు, సొంత ఇంటి పథకం, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ మారుపేర్లు తదితర సమస్యలు పరిష్కరిస్తామని, కార్మిక ఓట్లతో గుర్తింపు ప్రాతినిధ్యం పొందిన సంఘాలు 2 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యాయని ఆరోపించారు. యాజమాన్యం ఇప్పటి వరకు లాభాలు ప్రకటించలేదని, కార్మికుల వాటా చెల్లించలేదన్నారు. ఈ సమస్యలతో పాటు కార్మిక కుటుంబాలు నివసిస్తున్న కాలనీలలో మంచినీరు, డ్రైనేజ్ శానిటైజేషన్, క్వార్టర్ల రిపేర్లు తదితర సమస్యలు పరిష్కారం కావడం లేదని, ప్రతి నెల మెడికల్ బోర్డు నిర్వహించడం లేదని, వీటన్నింటి సమస్యల పరిష్కారం కొరకు మైన్స్ డిపార్ట్మెంట్లో CITU ఆధ్వర్యంలో సెప్టెంబర్ 11, 12 తేదీల్లో నిర్వహించే కార్యక్రమంలో కార్మిక వర్గం పాల్గొనాలని, సొంతిల్లా లేక కంపెనీ క్వార్టర్ కావాలా, దేనికి ప్రాధాన్యత ఇస్తారో తమ అభిప్రాయాన్ని బ్యాలెట్ ఓటింగ్ ద్వారా తెలపాలని పిలుపునిచ్చారు. పై సమస్యలతో పాటు స్థానిక సమస్యల పరిష్కారానికై సెప్టెంబర్ 15న ఏరియా జనరల్ మేనేజర్ల కార్యాలయం ముందు జరిగే ధర్నాలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కార్మికులకు సంబంధించిన హక్కులపైన, లాభాల వాటపైన, గత పెండింగ్లో ఉన్న జేబీసీసీఐ ఒప్పందాలపైన కాలయాపన చేస్తూ కార్మికులను మభ్య పెడతా ఉన్నాయి. నిన్నటిదాకా 10 సంవత్సరాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నప్పుడు జేబీసీసీఐ ఒప్పందాలు అమలు చేస్తుందని గగ్గోలు పెట్టిన ఈ రెండు సంఘాలు మరి దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయిపోయింది. యాజమాన్యం దగ్గర మీరు ఏం చేస్తాను అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వంతో రోజు రాజకీయాలతోటి యాజమాన్యంతో రోజు ఎవ్రీడే మీరు కాంటాక్ట్లో ఉంటారు. కనీసం లాభాల వాటా ఎన్నడెత్తారో డేట్ ప్రకటించలేకపోతున్నారు. లాభాలు ఎంత వచ్చినాయో ప్రకటించలేకపోతున్నారు. మరి పోయినప్పుడు మీరు సన్మానాలు చేసుకొని మెమోరాండాలు ఇచ్చినప్పుడు దాంట్లో ఆ మెమోరాండాలో ఏ కార్మిక సమస్యలు ఇస్తున్నారు, ఏం జరిగినాయి, ఏం స్ట్రక్చర్ మీటింగ్లో ఏం ఒప్పందాలు జరిగినాయో మీరు ఏం చెప్పట్లేదు. ఇంకో 4 నెలలు అయితే మీ కాలం పూర్తి అవుతుంది, ఇంకెన్నటి చేస్తారని మేము ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఇప్పటిదాకా మీకు చాలా సమయం ఇచ్చినాం. అన్ని కార్మిక సంఘాలు కూడా ఇవాళ చేస్తారు రేపు చేస్తారని చూసుకుంటున్నాం. కానీ ఎక్కడ మీరు చేసే పరిస్థితి కనబడతలేదు. అందుకే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఏ సింగరేణిలో ఏ సమస్య రావాలన్నా ఉద్యమం చేస్తే, సమ్మెలు చేస్తే, పోరాటాలు చేస్తే తప్ప ఏ హక్కు రాలేదు మనకి. అది వేతన ఒప్పందాలతో సహా.
కానీ ఓ అడుగు ముందుకేసిన ఏఐటీసీ కనీసం జేఏసీ పిలుస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం. వాళ్ళు అంటారు కానీ పిలవట్లే. మీతో కాకపోవచ్చు, మేము ఎందుకైతే లేదని ప్రశ్నించాం. కానీ యాజమాన్యం మొండిగా ఉన్నప్పుడు మీరు అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పనిచేసినా పని అవుతుంది. అదన్నా చెయ్యండి. లేకపోతే సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము పిలిస్తే మీరన్నా రండి, లేదు ఓడిపోయే సంఘం పిలుస్తాం మీకు అర్థం అనుకుంటే మేమే స్వతంత్ర కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకున్నాం. వచ్చే నెల అంటే ఈ నెల సెప్టెంబర్ 11వ తారీఖు నుంచి వెళ్ళి 11, 12 తారీఖులలో అన్ని బాయిల మీద CITU ఆధ్వర్యంలో టెంట్లు వేస్తాం. ఆ టెంట్లో అన్ని కార్మికులతోటి సంతకాలు తీసుకుంటాం డిమాండ్ల మీద. అదే సందర్భంలో సొంతింటి కార్యక్రమం యాజమాన్యానికి, ప్రభుత్వానికి, ట్రేడ్యూనియన్లకి ఎంత నచ్చజెప్పినా మీరు సింగరేణిలో క్వార్టర్లు కట్టడానికి మొగ్గు చూపుతున్నారు, కాంట్రాక్టర్లని లేకపోతే బ్రోకర్లని బతికేయడానికి మీరు సహాయపడతాం తప్ప కంపెనీకి లాభం చేసే పని కానీ కార్మికులకు లాభం చేసే పని మాత్రం చేయట్లేదు. మేము ఫ్రీగా ఇల్లు ఇస్తామంటే దానికి ముందుకు రావట్లేదు. పోనీ అందరం కలిసి పని చేస్తామంటే దానికి ముందుకు రావట్లేదు. కానీ రోజు మీటింగ్లో మాత్రం సంతిల కార్యక్రమం మాట్లాడుతున్నాం, కమిటీ అని చెప్తున్నారు. ఏది నిజం అంటున్నా నేను. నిజమైతే ఐక్య పోరాటం చేద్దాం, నిజమైతే ఒప్పందం చేసుకొచ్చి కమిటీల పేర్లను చెప్పండి, యాజమాన్యం ఎవరి పేర్ల కమిటీ వేసిందో అది చెప్పరు. అందుకే అన్ని మైళ్ళ మీద మాన్యువల్ ముందు ఒక బ్యాలెట్ బాక్స్ పెడతాం. అందులో సింగరేణి కార్మికులు అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సమావేశంలో CITU RG1 అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ వెంకన్న, కె రాజన్న, బ్రాంచ్ నాయకులు స్థానం రవి, నందినారాయణ, వంగల శివరామిరెడ్డి, ఈదుల సాగర్, దుర్గాప్రసాద్, ఎన్ రమేష్, వి సాగర్, రవిప్రసాద్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.